హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణ. నీ దయరాదా రామా, నీ దయరాదా రామా, నీ దయ రాధా రామా. కాదని వారెవరు, కాదని వారెవరు కళ్యాణ రామ, రోచెవాడవని నాడే తెలియ ఇనవంశ తిలక, ఇనవంశ తిలక ఇంత తామశమా. అయ్యా గురువుగారు, గజేంద్ర మోక్షం శ్రీహరి నారాయణుడు వైకుంఠము నుంచి కదిలాడు. ఎలా యవ్విదంబున మందార తదనంతరమున ఆ తరువాత తదనంతరంబున ఆరవింద కరంద బిందు సందోహ పరిష్యంద. ఆమె ముఖారవిందం ఎలా ఉంది? ఆ ముఖము చెమటలు పట్టి చిన్న చిన్న ముత్యాల్లాగా జారుతున్నాయి అని చెప్పుకున్నాం. ముఖ ఎక్కడికి పోతాడు చేయలేదు, చెంగు వదలలేదు. వదలకపోతే ఏమవుతుంది? అది జారు గట్టిగా లాగితే ఇక ఆమె పైదంతా కూడా ఊడిపోయినట్టుగా ఉంది. పట్టుకుంటుంది, కొంచెం ఆందోళన, కొంచెం ఈ యొక్క ముఖాన్ని చెమటలు. ఈ చెమటలు పడుతున్నప్పుడు ఏం జరిగింది? ముఖారవింద కరంద బిందు సందోహ పరిష్యంద. అలా వెళ్తున్న ఆమె ఏం జరిగింది? ఎలా చూస్తున్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఒక చివరి చూపులు చూశాడు. అలా ఎందుకు? ఏదో బయట లాగుతుంది ఆమె, ఎన్ని చేతులు పట్టుకొని ఉంటే వదిలేస్తే ఇంకేమవుతుంది, అందుకని మళ్ళీ లాగింది. ఎందుకు లాగుతా ఉంది అని ఈయన తిరిగి చూస్తాడు. ఆమె లాక్కుంటా ఉంది, ఈయన లాక్కుతాడు. ఏందిరే ఇది, నేను గట్టిగా పట్టుకుంటే ఏదో లాగుతుంది వెనకాల ఈమె అని అనుకుంటాడు ఆయన. ఆయన ఆలోచన అంతా ఎక్కడ ఉంది? గజేంద్రుడి మీద ఉంది. ఇది ఏదో మనం ఎలా పట్టుకొని ఉన్నాము, ఏం చేస్తున్నాము, వెనకాల భార్య ఎలా ఉంది, ఆమె అవస్థ ఎలా ఉంది, ఆమె ఏ విధంగా బాధపడుతుంది అది ఆలోచించడం లేదు. ఆ తల్లి ఈమె అడిగే ధైర్యం కూడా లేదు. ఎందుకు? ఆయన ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో తెలియదు, ఏ భక్తుడి మీద పరిగెత్తాడో, ఎవరి ఉన్నట్టు లేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏమో చేయి చెంగు పట్టుకున్నాడు, ఎలా ఏం చేయాలి? ఆ విధంగా ఇందిరాదేవి ఉన్నాయంటే అమృత ధారల్లాగా ముత్యాలా మెరుస్తున్నాయి. ఆ ధారలా మెరుస్తున్న ముత్యాలు ఈయన గారికి కనబడింది.
నారాయణ స్వామికి. ఈయన ఓ ఏదో కొంచెం మన యొక్క భార్య వెనకాల ఏదో వస్తున్నట్లుంది, ఆమె నుండి ఏదో ఒక సువాసనలు వస్తున్నాయి. తలంటి స్నానం చేసుకున్నప్పుడు స్త్రీలు అనేక పోసుకుంటుంటారు. ఆ తలంటిన రోజు ఆ తల స్నానం నుంచి అదొక విధమైన వాసనలు వస్తుంటాయి పురుషుల్ని ఆకర్షించడానికి. ఇలా ఈమె ఈ యొక్క చెమట బిందువులు అనేటివి ఆయన ఆకర్షించింది. ఎట్లా ఆయన తెలియకుండానే ఆయన ఆకర్షించింది. అంటేనే ఆయన చూపులు అలా దిగిపోయాయి. సౌందర్య దేవత అయినటువంటి ఆ శృంగారమూర్తి శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మి ఎట శృంగారాలకే మరుదు, కాముని తల్లి ఎట చకదనాలకే మరుదు, చూడరమ్మ సకులార సౌభాన పాడరమ్మ కూడినది ఈ చూడి కుడుత నాంచారి. సోమునితో బుట్టువట చకదనాలకే మరుదు. సోముడు, సోముడు అంటే చంద్రుడు, చంద్రుడి యొక్క అక్క సోదరి. చంద్రుడు ఎంత అందగాడు, చంద్రుడు మహా అందగాడంటాం. అటువంటి అందగాడి యొక్క అక్క ఎలా ఉంటుంది, సోదరి ఎలా ఉంటుంది? కోటి చంద్రుల ప్రకాశమానంతో అంద అందచందాలతో నిండిపోయి ఉంటుంది ఆ మహాతల్లి. ఈ పరమాత్ముడు ఆనందించడానికి తన లక్ష్మీదేవి కనుక ఆయన లేనిది ఈయనకి లేదు. ఎందుకు లక్ష్మీనాథుడు అంటారు, లక్ష్మీనారాయణుడు అంటారు. అంతేకాని నారాయణ లక్ష్మి సకల జీవరాశుల్లో ఉండే శ్రీమన్నారాయణుడు, సకల జీవ చరాచరంలో ఉండే నారాయణుడు, కీటకాల్లో కూడా ఆయనే ఉంటాడు కదా, అన్నిట్లో ఆయన ఉన్నాడు. అప్పుడు కీటకాలుగా మారిపోయిన ఈ చూపులు ఆ కీటకాలకి తొమ్మిది ఎనిమిది రూపాయలు వెళ్ళిపోయి ఆ ముఖార బిందుల్ని అలా అలా తాకుతుంటాయి. ఈమె ఒక చేత బయట చెంగు పట్టుకుంది, ఇంకొక చేత్తో ఈ మెల్లిగా నడిచి వస్తుంది, ఇటు తరమాలని చూస్తుంది. కానీ అది ఎవరి చూపులు, ఎవరి రూపాలయ్యి? నారాయణుడి రూపాలు. ఆరవింద కరంద వింద బిందు సందోహ పరిష్యంది. ఈ విధంగా నా ఎందరిందరి ఇందిరా ఇందిరాదేవి గోవింద కరారవింద ఆకృష్యమాన సంయాన ధాన వేలాంచలమై కదులుచు అంటే ఆయన చేతిలో పైట చెంగు పడిపోయింది. ఈ పైట చెంగుని పట్టుకొని పోతూ ఉంది, ఈ వెనకాల నడుస్తుంది. చేతిలో పైట చెంగు వదలనుకుంటున్నాడు ఆయన. ఆయన పైట చెంగు వదలలేటం, వదలకపోతే ఏం చేయాలి? ఈమె తన యొక్క శరీరాన్ని తను కాపాడుకోవాలి. ఈ చేతిలో గోవిందుడి చేతిలో ఉండిపోయింది. గోవిందుడి చేతిలో ఎప్పుడు ఆకృష్యమాన ఆ యొక్క చేలాంచలాన్ని అలా లాక్కొని వెళ్తున్నాడు, వదలడం లేదు. ఆమె పరిస్థితి సరిగ్గా గమనించుకుంటా ఈయన పాటికి నేను వెళ్తూనే ఉన్నాడు. ఇలా ఆయన చేతిలో ఉండిపోయిన ఈమె చేలాంచలము ఆ యొక్క పమిటి చెంగు ఆ కొస భాగాన్ని పట్టుకున్నాడు ఒకవైపు.
పోవాలి పోవచ్చున్న దేవుడి కోసం, గజేంద్రుడి రక్షణ కోసం, గజేంద్రుని కాపాడడం కోసం అని చెప్పుకున్నాం. అయితే శ్రీమన్నారాయణుడు ఆ ఎలా శృంగారాన్ని, మన పోతన మహాకవి ఇక్కడ శృంగారాన్ని అతి సౌమ్యంగాను మానవులకు ఎటువంటి వికారాలు కలగకుండా, మానవులలో మానవులందరూ కూడా స్త్రీలు అంటేనే ఒక వికారమైన చేష్టలు ఉంటాయి మానవులకు, ముఖ్య ముఖ్యంగా పురుషులకు ఆ వికారమైన చూపులు ఉంటాయి. ఆ వికారమైన చూపులు వారు ప్రాథమిక స్థాయిలో చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు అలాంటి తల్లి, అందమైన తల్లి ఒడిలో ఆడుకుని ఆ తల్లి పాలు తాగేటువంటి భావన ఉంటే పరస్త్రీలు అలా వ్యామోహంతో చూడరు అని ఇక్కడ మన పోతన మహాశయులు చెప్తున్నారు. ఆమె వక్షస్థలం పైన ఉన్నటువంటి ఈ యొక్క చెంగు పూర్తిగా వదిలేస్తే ఏమవుతుంది? ఆమె వక్షస్థలం బట్టి కనబడుతుంది. ఆమె అందుకని ఏం చేస్తుంది? కులస్త్రీగా అందరిని గట్టిగా పట్టుకుంది. ఇలా ఏం లాక్కొని పోతున్నాడు, ఈ చేతులతో చేతుల్లో ఉండిపోయింది. ఇలా ఉంది ఆ పరిస్థితి. ఆ తర్వాత ఆ ఎలా ఏమనుకుంటుంది అంటే శ్రీ మహాలక్ష్మి ఏమనుకుంటుందంటే ఇప్పుడు మనసులో తన వేంచేయు పదంబు పేర్కొన అనాథ స్త్రీల యొక్క మొరలు ఆలకించెను, లేదా మృత్యులు మృచ్చలించిరు సం దుర్మార్గులు దుష్టులు. మృచ్చలించడం అంటే దొంగిలించేసినారు. ఏం దొంగిలించేశారు? వేదశాస్త్రాలు. కలుల్ వేదశాస్త్రంబులన్ ధనజానీయకము దేవలోకముపై దండెత్తి వచ్చిరు. ధనుజులంటే మీ రాక్షసులు, దుర్మార్గులు. మొదట ఏమనుకున్నాడు? అనాథ స్త్రీలను ఉద్ధరించడానికి ఎప్పుడు ఉండేటువంటి ఏ ఏ అనాథ అనాథ స్త్రీలు స్త్రీలు అంటే ఏమి? ఆయన లక్ష్మీదేవితో సమానం. కనుక స్త్రీలందరూ కూడా అమాయకులై ఉండే దుర్మార్గులు పీడిస్తున్నప్పుడు ఏం చేస్తుంటారు? శ్రీమన్నారాయణుడు వేడుకుంటారు. నారాయణుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. మనకు తెలుసు మనకు ఈ యొక్క ద్రౌపది వస్త్ర వస్త్రాపరణ సన్నివేశంలో ఈ అనాథ స్త్రీల జనోద్ధారణకై ఆయన ఎవరైనా పిలిచిందేమో, ఈ అనాథ స్త్రీల ఎక్కువ ఆపదలు ఇరుక్కుపోయి తగులుపోయి మహాభక్తురాలు పిలుస్తుందేమో, అలా పిలుస్తుందేమో అనుకుంటాను. ఆ తర్వాత ఇంకేమనుకుంది? మృత్యులు మృచ్చరించిరు. మృత్యులంటే మీ దొంగలు, దుర్మార్గులు, రాక్షసులు. వీళ్ళందరూ కూడా మృచ్చలించి దొంగిలించబడినారేమో. ఏం దొంగిలించేసినారు? వేదశాస్త్రంబులన్. ఇది ఇది వరకు కూడా వేదశాస్త్రాలు ఎత్తుకుపోయారు కదా మొదట్లో. కనుక ఇలాంటి వేదశాస్త్రాలు వెతుకుపోయినారేమో దేవలోకం మీద పడి, లేదా దేవేంద్ర లోకం మీద ఆపతి, దేవేంద్ర లోకంలో అమరావతి నగరంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవేంద్రుడిని తరిమి కొట్టడానికి మరలా ఈ యొక్క కలులు దుర్మార్గులు రాక్షసులు వచ్చిరా వచ్చినారే వచ్చేసి ఉంటారేమో, ఈ విధాల విధాలుగా అనుకుంటుంది, పరిపరి విధాలు అనుకుంటుంది. నారాయణ నారాయణ. తర్వాత కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చెప్పుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.